Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది సండే ఈవినింగ్ మాట. కాలీఫ్లవర్ ఉంది ఇంట్లోని, కొంచెం స్నాక్స్ లాగా మంచూరియా చేద్దామని ప్రిపేర్ చేస్తాను. ప్రాపర్గా మంచూరియా కాదు, నా దగ్గర ఉన్న ఐటమ్స్తో చేస్తున్నాను అనమాట. కొన్ని వీడియోస్ చూశాను, కానీ నా దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయో దాంతో చేస్తున్నాను. దానికోసం కాలీఫ్లవర్ ముక్కల్లా కట్ చేసుకొని వాష్ చేసుకున్నాను. వేడి నీళ్ళలోని ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకుంటాం కదా, అలా వాష్ చేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఎక్కువసేపు అవసరం లేదండి, మరీ మెత్తబడిపోయి అనుకోండి ముక్కలు మనకి విడిపోతుంది. అలా కాకుండా సెమీ బాయిల్ లాగా అయితే మనకి బాగుంటుంది. మరీ పచ్చి పచ్చిగా ఉండకుండా చూసుకొని అలాగా చేసుకొని అటు బాయిల్ చేసుకున్నాను. ఇక్కడ గిన్నెలో అయితే బియ్యపిండి, మైదా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ అసలు వేస్తారు, నా దగ్గర కార్న్ఫ్లోర్ అయితే లేదు. నేను ఎప్పుడూ కార్న్ఫ్లోర్ వాడను, అందుకని కార్న్ఫ్లోర్ ఇంట్లో లేదు. సడన్గా ఇచ్చేద్దాం అని అనుకున్నాను. పిల్లలు ఎప్పటి నుంచి అన్నారు చేద్దామని. సరే ఈరోజు ఈవినింగ్ కదా పిల్లలు తింటారు అని చెప్పి చేద్దాం అనుకొని ప్రిపేర్ అయ్యాను. మైదా ఉన్నది, బియ్య పిండి ఉంది, ఆ రెండు కలిపి చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది, అందుకు ఒక నెట్లో పెట్టుకొని ఉంచుకున్నాను. కొంచెం వాటర్ కూడా డ్రైన్ అయిపోద్దని. ఇక్కడ ఈ పిండిలోనే మైదా, బియ్య పిండి, ఉప్పు, కారం వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకున్నా బాగుంటుంది, కొంచెం మంచి కలర్ రెడ్ కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ కూడా నేను వాడనండి, నా దగ్గర ఉన్న ఐటమ్స్తో చేస్తున్నాను అనమాట. ఇలాగా ఎక్కువగా నా దగ్గర అన్ని ఐటమ్స్ అంటే మసాలాలు కానీ కార్న్ఫ్లోర్లు అలాంటివి ఏవి నేను ఉంచను. రెగ్యులర్గా మనం వంట చేసుకునే ఐటమ్స్ అయితేనే ఉంచుతాను, ఎప్పుడో వాడతామనేవి ఉంచను. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడో అప్పుడప్పుడు చేస్తాను, దానికోసం తెచ్చి ఉంచి అవి పాడైపోయే కన్నా ఉన్న వాటితో చేసినా కూడా చాలా టేస్ట్గా వస్తుంది. అయితే ఇవి ఇలాగా వేసుకొని కలిపేసుకుంటున్నాను, వాటికి పట్టేలాగా బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ పల్చగా చేసకూడదు, అలాగని ఎక్కువ థిక్గా చేసకూడదు. ఆ కాలీఫ్లవర్కి ఆ పిండి పట్టేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి బజ్జీలు ఎలాగ వేస్తామండి అలాగా చూసుకోవాలన్నమాట. ఇలాగా నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకున్నాం. వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి.
ఫ్లేమ్ మటుకు హైలో పెట్టుకోవాలి, గరిటె పెట్టకూడదు. అన్నీ వేసాక కొంచెం అయింది, ఒక పక్క అయిందంటే అప్పుడు నెమ్మదిగా తిప్పుకోవాలి. వెంటనే తిప్పేసామనుకోండి అదేంటంటే విడిపోతుంది, దాని పైన కోటింగ్ అయితే విడిపోతుంది. ఇలాగా వేసేసుకుంటున్నాను. ఇవాళ మాకు సండే కదా, ఇక్కడ మాకు పార్కులో అంటే పాటలు పాడినోళ్ళు, డ్యాన్స్లు వేసేవాళ్ళు అందరూ బాగా అవుతుందండి మాకు. పిల్లలైతే అక్కడికి వెళ్ళిపోయారు చూడటానికి. అంటే పార్క్లాగా ఆడుకోవచ్చు, ప్లస్ చాలామంది ఎక్కువ మంది వస్తారన్నమాట. ఇంకా రోడ్డంతా ఖాళీ ఉండదు, బళ్ళు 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 మాట, అంత రష్ ఉంటుంది. తర్వాత అందరూ వాళ్ళ టాలెంట్లు చూపించుకుంటారు, ఎంతమంది పాటలు పాడతారు, ఎంతమంది డ్యాన్స్లు వేస్తారు, అది ఉన్నదన్నమాట. పిల్లలైతే అక్కడికి వెళ్ళారు. సరే అక్కడి నుంచి రాగానే పిల్లలు ఆకలి అంటారు, వాళ్ళకి కొంచెం సర్ప్రైజ్గా ఉంచుదామని చెప్పి ఇదైతే చేసేస్తున్నాను ఇక్కడ. ఇలాగైతే అవుతుంది. నేను వెళ్తాను, ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంతసేపు వెళ్ళి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. నేను ఎవ్రీడే వెళ్ళనండి, సండే ఒకసారి వెళ్తుంటాను, ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ టైం వెళ్తుంటాను. ఇతను ఉంటారు కదా ఆ టైంలో, అప్పుడు కొంతసేపు వెళ్ళి అలా పార్క్లో కూర్చొని వచ్చేస్తాను అనమాట. ఇలాగా 2 వాయిలు అయింది నా కాలీఫ్లవరు. సగం ఉంచానండి కాలీఫ్లవరు, సగం అయితే కర్రీ చేసాను, ఇంకో సగం ఉంటే చేసాను. ఈవినింగ్ స్నాక్స్కి ఒక అందరికీ ఒక 5 5 లాగా వచ్చాయన్నమాట. బాగుంది. అన్నీ వెయ్యాలని కాదు, వెయ్యకపోయినా ఇలా చేసుకోవచ్చు సింపుల్గా. ఇంకా ఫుడ్ కలరు అలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఇంకా రెడ్ కలర్ వస్తుంది. ఇది పకోడీ కలర్ వచ్చింది చూసారా, అలా కాదు, రెడ్ కలర్ వస్తుంది అన్నమాట. మనకి ఫుడ్ కలర్స్ అవి దొరుకుతాయి కదా స్వీట్స్కి వాటికి వేస్తారు, అలాంటి ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే. కాకపోతే నా ఉద్దేశంలో ఫుడ్ కలర్స్ హెల్త్కి అంత మంచిది కాదు అనిపిస్తుంది. ఎప్పుడో వేసుకోవచ్చు, అందుకని నేను తెప్పించి ఉంచలేదు కూడా. ఒక వాయి అయిపోయింది, ఇంకో వాయి అయితే వేస్తున్నానండి. చూస్తుండండి, నేను మళ్ళీ కలుస్తాను.
కాలీఫ్లవర్ అంతా ఫ్రై అయిపోయింది, పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మంచూరియా ప్రిపేర్ చేసుకుంటా. అలా కాలీఫ్లవర్ చేస్తుండగానే నేను 1-2 తినేసానండి. నాకు అలాగ బజ్జీలు అలాగ చేస్తే నాకు ఇష్టము. ఇలాగా ఆయిల్ అయితే వేసుకున్నాను. నా దగ్గర సాస్ లేదు, వెనిగర్ లేదు, సోయా సాస్ లేదు, ఉన్న వాటితో చేసేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేడెక్కిన తర్వాత అల్లం చిన్న ముక్కలు, వెల్లుల్లి చిన్న ముక్కలు వేస్తున్నాను. మళ్ళీ కింద కామెంట్స్లో ఇలా కూడా చేస్తారా అని. చేసుకోవచ్చండి, అవి ఉంటే పర్వాలేదు, లేకపోతే ప్రత్యేకంగా ఒక్కరోజు కోసం అవన్నీ తెచ్చుకొని చేసుకొని అని కాదు. నేను ఇప్పుడు ఈవినింగ్ టీ తాగుతుండగా కాలీఫ్లవర్ ఉంది, చేస్తే బాగుండు, పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇష్టంగా తింటారు. ప్రతిరోజు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళు చదువులు వాళ్ళు ఇవి అవన్నీ ఉంటాయి కదండి, అందుకని మరి అవ్వదు. సండే కదా, పిల్లలకి కొంచెం ఏదైనా వెరైటీ తినాలి అనిపిస్తుంది. పైకి వెళ్ళి తినే కన్నా ఇంట్లో తింటే వాళ్ళకి బాగుంటుంది, పైన అంత మంచిది కాదు కదా అని నా ఉద్దేశం అన్నమాట. అయితే అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను, పొడవుగా కట్ చేసి. చిన్న ముక్కలు చేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, తీసి పడేయడానికి అవుతుంది. అందుకని ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కలు, ఇప్పుడు ఆమ్లెట్కి మనం ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ వెల్లుల్లిపాయ అల్లం చిన్న ముక్కలుగా కట్ చేస్తాం కదా, మంచి స్మెల్ వచ్చింది అన్నమాట ఇది చేస్తుంటే. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి తినేసాను కాబట్టి చాలా బాగుంది, టేస్ట్ ఉంది. ఇంకొంచెం పల్చన అయితే బాగుంది అనిపించింది. ఇక్కడ సాస్ లేదు, కెచప్ ఉండేది అన్నమాట. కెచప్ అయితే వేస్తున్నాను.
కెచప్ ఉంటుంది మా ఇంట్లో, ఎందుకంటే దోశలు ఎప్పుడు చేసినా పిల్లలకి అది ఇవ్వడానికని కెచప్ ఉంటుంది. ఆ కెచప్ కొంచెం వేసాను. వేసి దానిలో కొంచెం వాటర్ అయితే వేసేసరికి అది కొంచెం మరిగినట్టు అవుతుంది కదా. అంటే మంచూరియా ఎలా చేస్తారో అలాగే చేస్తున్నాను, కాకపోతే ఐటమ్స్ నాకు తోచిన దాంతో చేస్తున్నాను అనమాట. ఇలా కూడా చెయ్యొచ్చు అన్నట్టు నేను చూపిస్తున్నాను అనమాట. అవే ఉండాలని కాదు, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి చూపిస్తున్నాను. ఇలా కొంచెం నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నాను కొంచెం టేస్ట్కి తగినట్టు. అంటే మరి దానిలో ఉప్పు వేసాం పువ్వుకి, ఇది ఇక్కడ మనకి ఈ సాస్ గ్రేవీకి కొంచెం ఉప్పు కావాలి కదా, అందుకు కొంచెం ఉప్పు, కొంచెం సాస్ కూడా కొంచెం వేసాను. నాకు చాలలేదు అనిపించింది, అందుకని సాస్ కాదు కెచప్ చాలలేదు అనిపించి కొంచెం వేసాను అంతే. అది కొంచెం బాగా కలిపేసుకొని అది మరిగే వరకు ఉంచి క్యాలీఫ్లవర్ దానిలో వేసేయడమే అంతే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుంది. అవి ఉంటేనే కాదు లేకపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇది ఇక్కడ మామూలుగా ప్రాపర్గా ఏం చేస్తారంటే సోయా సాస్ వేస్తారు, వెనిగర్ అవి వేస్తారన్నమాట. పువ్వులు చూసారా అలాగ అయిపోయి వేగినవి అవి ఈ సాస్ది ఉంటుంది కదా, అదే కెచప్ది, ఆ గ్రేవీ కొంచెం బాగా దగ్గరికి అయ్యాక ఇది వేస్తున్నాను. ఇక్కడ కొంచెం బాగా థిక్ అయిపోయింది అనిపించింది, ఇంకొంచెం పలచగా ఉంచి ఉంటే బాగుండేది ఇంకాని, కానీ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇలాగ కలిపేసుకుంటున్నాను. రెడీ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు వస్తే తినేస్తారన్నమాట అంతే. అందరం రెండేసి ముక్కలు ఏమో. ఇంకా కాలీఫ్లవర్ సీజన్ అయిపోతుంది కదా, కాలీఫ్లవర్ ఉన్నప్పటి నుంచి అన్నారు మమ్మీ పకోడీ ఇలాగైనా చెయ్యి, బజ్జీ చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని. సరే పిల్లలు ఇష్టంగా తింటారు కదా మంచూరియా చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత తినేసాక పిల్లలు వచ్చేసారు, తినేసాం. తర్వాత మళ్ళీ వెళ్దామంటే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫౌంటైన్ ఇది చూడండి ఎంత బాగా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ ఫౌంటైన్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. చూస్తుండండి, నేను మళ్ళీ కలుస్తాను.
ఫౌంటైన్ చూసారు కదా, అక్కడ అలాగా కొంతసేపు కూర్చున్నాం అన్నమాట పార్కులోని. అక్కడి నుంచి మీకు మూన్ చూపిస్తున్నాను. ఆ రోజు హోలీ పౌర్ణమి కదా, అంటే పౌర్ణమి కదా, చాలా బాగున్నారు చంద్రుడు. ఇలాగా స్టేజ్ లాగా ఉంటుంది అన్నమాట. అంటే ముందుకి స్టేజ్ లాగా ఉండి ఇక్కడ గట్లలాగా ఉంటుంది. ఆ స్టేజ్ మీద ఏంటంటే చాలామంది పిల్లలు డ్యాన్స్లు వేసుకుంటారు, పాటలు పాడతారు. అది ఇద్దరు పిల్లలు చూస్తున్నారా, ట్విన్స్ మాట ఇద్దరుని. చాలా బాగా చేస్తున్నారండి. ఎప్పుడైనా ట్విన్స్ చూడగానే అదొక బాగా అనిపిస్తుంది, బాగున్నారు అని. కానీ అమ్మో వాళ్ళని చూసుకోవడం చాలా కష్టం అండి బాబు. ఒకేలాగా అన్నీ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒకళ్ళకి హెల్త్ బాగోకపోతే ఇంకోళ్ళకి బాగుండదు. ఇంకా చాలా కష్టం వాళ్ళిద్దరిని పెంచడం. చూడటానికి మటుకు చాలా బాగున్నారు. చూస్తున్నారా ఇద్దరు. ఇక్కడ ఏంటంటే పాటలు పాడతారు, డ్యాన్స్లు వేస్తారు, ఇంకా వాళ్ళ టాలెంట్ బయటపెడతారు. చిన్నపిల్లలు కదా, ఉత్త పార్క్ వచ్చి ఆడుకొని వెళ్ళే కన్నా కొంచెం వాళ్ళ టాలెంట్ అనేది వాళ్ళకి అంటే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. కొంచెం ఫ్రీగా డ్యాన్స్ చేయడం కానీ, ఫ్రీగా వాళ్ళకి స్కూల్లో నేర్పించే రైమ్స్ చెప్పడం చిన్నపిల్లలు అలాగా ఉంటాయి. ఒక అమ్మాయి అయితే భగవద్గీత శ్లోకాలు కూడా చెప్పింది తెలుసండి. ఇక్కడ పెద్దవాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. పెద్దవాళ్ళైనా చేయొచ్చు, చిన్నపిల్లలు ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత బగారా రైస్ అయితే చేశాను. ఇది షూట్ చేద్దాం అనుకున్నాను, అప్పటికే నా ఫోన్లోని ఛార్జింగ్ అయిపోయిందన్నమాట. అందరికీ తెలుసని మరి చేయలేదు, ఇంకోసారి నేను షేర్ చేస్తానులేండి. సింపుల్గా బగారా రైస్, దుంపల కర్రీ, ఆనియన్ అండ్ టమాటా అన్నమాట. అంతేనండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకే, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.